కొడుకు నీ పెళ్లి అయ్యబోతే ఓ కొడక రమేషు, నా కొడక రమేషు, ఓ కొడక అనిలు, నా కొడక నరేషు, నీ తమ్ముడు చిన్నవాడు మన మీద నా కొడక నాకు ప్రేమలు తీరలేదురా, నేను వెళ్ళిపోతన్నా. మందంతా కొడుకులారా, ఇక పండుగ వీధి పాట పడితే మాకు మా అవ్వ లేదు అని మీరు అవ్వ వీధి పాటలు కొడక ఓ కొడక ఇలా తల్లి వీధి పాటలు పాడుకుంటారా. ఓరి కొడుకులారా, మిమ్మల్ని కన్నా గాని మీ రాతగానిలో పోతురా. మీ బాబు ఉంటాను కొడక, మీ బాబు తీసి మీ చేతులు పెడతన్నా. ఈ తల్లిని మరసినా మీ తండ్రిని మరవాకుండ్రి. తండ్రి ఏడిళ్ళ పిల్లి కూన ఆ రోడ్డు కాడి కోడి పిల్ల, మీ తండ్రి పైలం బిడ్డ. ఇక నేను వెళ్ళిపోతన్నా. నా ఇంటికి పెద్ద కొడక, నా నెత్తి మీది బరువురా కొడక, నీ నెత్తి మీద పెట్టి నేను వెళ్ళిపోతన్నా. నేను వెళ్ళిపోవంగా నేను ఎవరికేమి మాటలు కొడుకో నేనెల్లా చెప్పబోతురా. మరి ఎవరి కంట్లే మన్నవాడా, ఇక నా ఎంత పడ్డాడేమో నేను వెళ్ళిపోవంగా. నా ఇద్దరు కోడళ్ళు కోడాల కావ్యవ్వ, నేను వెళ్ళిపోతన్నా. అందరూ చూడంగా ఇంకో కోడలవ్వ, కోడాల కావేరి, ఓ బిడ్డలారా నేను వెళ్ళిపోతన్నా. ఇలా మీ అత్త మీకుంటే మీకెంత తీరుండునో, మాకు మా అత్త ఉన్నదని అవ్వా మీ మామ తీసి మీ చేతులు పెడతన్నా. ఇలా మీరు అట్టట్లో పోయి వచ్చి ఓ మామ తిన్నావంటే మామకు తినకున్న తిన్నది తీరైతుంది. మీరు ఏదన్నా మాట అంటే అవ్వా అలిపోయి ఇట్లా కూర్చొని ఏదన్నా మాట నా పోటు కాడికి వచ్చేస్తే నేను ఊకుంటారానవ్వా, తీరు చెప్పారానవ్వా. ఇక పండుగలు వచ్చే బిడ్డో, ఇక పబ్బాలు వచ్చినాడు భగవంతుని మీద మన్ను పోయ్యా. ఇలా తల్లి బాబుకు పోయి తండ్రి ఎడిమిద తండ్రి బాబుకు పోయి ఈ పిల్లల ఏడిపిస్తాడట, పిల్లలు కూడా పోయి తల్లిదండ్రులు రాజులు ఏడిపిస్తాడట. అయ్యా అందరికీ పైలవని చెల్లె తోడు పుట్టిన తోడు చెల్లె, చెల్లె తోడల్లా వత్తన్నా నాకు అక్కవైనా తో దొరికి, నాకు బావైనా తో దొరికి, నా పిల్లలు నీ ఇంటికి చెల్లె నీ ఇంటికి అత్తే చెల్లె వీళ్ళు అవ్వలేని పిల్లలని నువ్వు దూరము కొట్టవోకురా. ఏదన్నా మాట అంటే మా చిన్నమ్మ ఈ మాట అన్నదాని మా పిల్లలు ఎడితే నువ్వు కొంచెం రాను బిడ్డ అందరి పైల వరి చెప్పి చెల్లి చేతులు పెట్టింది. మరి సతీష్ చేతులు పెట్టి పైలవని చెప్పి గా తల్లి పూలన్నీ కోసి పూజ కన్న వేయిందమ్మా. యమలవాడ గుల్ల అమరజ్యోతయి రాయేసుని పాదల కాడ ఎలగంగ ఒగ్గుల్ల జగ్గుల్ల వయ్యారు గంట రాయదచ్చిన విసిరి అమ్మని పిలిసిల్లా అమ్మా. మరి ఈ సంగతి ఇక్కడ ఎంతను గాని వీళ్ళ కొడుకులు కోడళ్ళు ఉన్నప్పటికీ ఆనాడు చూసిన మన వల్ల మనవరాళ్ళు ఉండేప్పటికే మా తల్లి చూసిన మా అమ్మ జీవి సత్యీశ్వరగమటి బొగ్గుల్ల జగ్గుల పోయి ఆరు గంటలు అచ్చిన అమ్మ అని పిలిచి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.